హెచ్చిస్తాను అంటున్నాడు. నువ్వు భయపడే అవసరం లేదు. ఎందుకంటే దేవుడు మరణాన్ని జయించాడు, తిరిగి లేచాడు. ఆయన ఈ లోకానికి వెలుగుగా ఉన్నాడు. మనకి విజయాన్ని కలుగుజేసే గొప్ప దేవుడు. నీ శత్రువుని ఓడించలేడా? నీ శ్రమను తీసేయలేడా? నీకున్న కష్టాన్ని, నీలో ఉన్న వేదనని దేవుడు తొలగించలేడా? ఖచ్చితంగా తొలగిస్తాడు. నువ్వు ఆయన వైపే చూడు. ఎన్నో కబుర్లు మనం చెప్పుకుంటూ ఉంటాము, మరి ఎన్నో మాటలు చెప్పుకుంటాం. దేవుడి గురించి ఒక్క మాటైనా ఇతరులకు చెప్పి ఆయన సన్నిధికి నడిపిస్తే నీకెంతో ఆశీర్వాదం కదా. యేసయ్య ముళ్ళ కిరీటం పెట్టుకొని, ఆయన ముళ్ళ కిరీటం పెట్టుకొని మన కొరకు ఎంతగానో కన్నీరు కార్చారు. 40 రోజులు ఉపవాసం ఉండి కన్నీరు కార్చి సైతాను చేత, సాతాను వచ్చి ఎంతో శోధన, యేసయ్యకి శోధన చేసింది. సాతాన్ని కూడా జయించి మన కొరకు ఈ లోకానికి ఒక మానవ శరీరం ధరించుకొని ఈ లోకానికి వచ్చి ఎంతగానో తనకు తాను తగ్గించుకొని మనకు మంచి జీవితం ఇవ్వడానికి యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చారు. మరి యేసయ్య కొరకు నువ్వేం చేసావు? ఈరోజు అడుగుచున్నాడు దేవుడు, నా కోసం ఏం చేసావు బిడ్డ అని. ఆయన కొరకు మంచి జీవితం జీవిస్తావా? ఆయన సువార్త ఒక్కర్లకైనా చెప్తావా? కావాలి, అన్నీ ఇవ్వాలి, అన్నీ చేయాలని దేవుణ్ణి మనం అడుగుతాం. కానీ దేవుని కొరకు మనం ఏం చేయాలని ఒక్కసారైనా ఆలోచించావా? అడిగావా, యేసయ్యా నీ కోసం నేనేం చేయాలయ్యా అని? దేవుడు ఏం కోరుకోడు నీ దగ్గర. నీ దగ్గర ఉన్న ఆస్తిని కానీ, నీ దగ్గర ఏమన్నా ఉన్నదేమో అవి అడగడు దేవుడు. మంచి జీవితం అడుగుతాడు, మంచి బతుకు బతకాలనుకుంటాడు. మనం మంచిగా బతికి మంచిగా ఉంటే దేవుడు చాలా సంతోషపడతాడు అనమాట.